Welcome to tarot divine messages. Dear viewers, మీ కార్మిక్స్లో ఒకరు మీరు సెలబ్రేట్ చేసుకుంటున్నారని చెప్పి సెలబ్రేషన్ ఆపాలని ఒక ప్రయత్నం చేశాడంట. బట్ అది వర్క్ అవ్వలేదండి. ఏంటా ప్రయత్నం చేసింది ఎవరు, అసలు ఏం చేద్దాం అనుకున్నారు అనేది ఈ రీడింగ్ ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో ఒక పెద్ద మనిషి వారి యొక్క పెద్దరికాన్ని కూడా మర్చిపోయి ఒక పని చేయాలనుకున్నారంట, ఒక కుట్ర చేశారంట. అసలు ఎవరు అతను, ఏం చేద్దాం అనుకున్నారు అనేది నేను energy reading చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో ఒక కార్మిక్ ఏదో కుట్ర చేశారంట, ఏంటది కానీ వర్క్ అవ్వలేదు అని ఏంజల్ చెప్తున్నారు. ఏంటా కుట్ర? ఎస్, పాస్ట్ పర్సన్స్ అండి, వారి జీవితాన్ని తలకిందులు చేసేసుకున్నారు మీ విషయంలో కుట్ర చేసి. ఎస్, నిజాలు తెలియకూడదు అని అనుకుంటున్నారంట. మీరు ఎలాంటి వారు అని ఎవరికి తెలియకూడదు అనుకుంటున్నారు. మీ గురించి చాలా చాడీలు చెప్పారు, చాలా అబద్ధాలు చెప్పారు. మీరు అలాంటి వాళ్ళు, ఇలా చేశారు, మీ వల్ల వాళ్ళకి అంత నష్టం వచ్చింది, వాళ్ళకి పార్ట్నర్ లేకుండా పోవడానికి మీరే కారణం, ఈ విధంగా చాలా రకాల పర్సనల్గా అటు ఎకనామికల్గా మీరు వాళ్ళని దెబ్బతీశారు అని చెప్పి చెప్పారంట. ఆ నిజాలు మీతో ఎవరు మాట్లాడినా తెలిసిపోద్ది, ఎవరైనా అడిగితే ఎవరు వాళ్ళు అంటారు మీరు. సో ఆ విధంగా నిజాలు ఎవరికి తెలియకూడదు, వాళ్ళు చెప్పింది వాళ్ళు విరిగిపోద్ది. వాళ్ళు ఒక మంచి స్థానంలోనే ఉన్నారు ప్రస్తుతం, ఇంకొకరికి చెప్పే స్థానంలో ఉన్నారు. బట్ ఏంటి అంటే వాళ్ళు మీ విషయంలో చెప్పింది అబద్ధం అని తేలిందంటే ఇంకా వారి మాటకి విలువే ఉండదు. సో అందుకని నిజాలు ఎవరికి తెలియకూడదు. ఎవరికి తెలియదానికంటే ముందే మీ జీవితాన్ని తలకిందులు చేసేసి మీరు ఇంకొకరికి సమాధానం చెప్తే వాళ్ళు నమ్మలేని పరిస్థితుల్లో మిమ్మల్ని ఉంచాలి అని చెప్పి అనుకున్నారంట. ఎస్, మీ ఇంట్యూషన్ కరెక్ట్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అండి అని చెప్తున్నారండి. అండ్ ఈ విషయంలో మీ యొక్క ఇంట్లో వాళ్ళని ఇన్వాల్వ్ చేసి నెగిటివ్ ఎనర్జీస్ చేసి, ఓకేనా, ఇన్వాల్వ్ చేసి వాళ్ళ జీవితాన్ని తలకిందులు చేద్దాం అనుకున్నారంట మీ జీవితంతో పాటు. అంటే గొడవ పెట్టి ఇద్దరికి, తల్లి కూతురికి, భార్య భర్తలకి, తండ్రి కొడుకులకి, కొడుకు తల్లికి, ఈ విధంగా ఇంట్లో వాళ్ళకి గొడవ పెట్టి వారి జీవితాన్ని మీ జీవితాన్ని ఇద్దరి జీవితాన్ని తలకిందులు చేసేయాలి, బాధ పెట్టేయాలి, ఎటోళ్ళు అటు వెళ్ళిపోయేలా చేయాలి, ఒకళ్ళు అటు వెళ్ళిపోతే ఇంకొకరు ఇటు వెళ్ళిపోయేలా చేయాలని చెప్పి అనుకున్నారంట. దానికోసం నెగిటివ్ ఎనర్జీస్ చేశారంటండి. ఫ్యామిలీ మొత్తాన్ని తలకిందులు చేసేయాలి, ఎటు కాకుండా చేసేయాలి అని చెప్పి అనుకున్నారంట. ఏం జరిగింది ఏంజిల్? వర్క్ అవ్వలేదండి. వారు అనుకున్న పని అయితే క్లియర్గా వర్క్ అవ్వలేదు.
ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, మీ యొక్క హైయెస్ట్ గాడ్ ఎవరైతే ఉన్నారండి మీ డివైన్ కొట్టి పడేశారండి. వాళ్ళ ప్లాన్ని ముందుకు వెళ్ళనివ్వలేదు, క్లియర్గా వెళ్ళనివ్వలేదండి. అండ్ మీ పరువు తీసే పని చేయాలి అనుకున్నారంట, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అనుకున్నారంట. డైరెక్ట్గా వాళ్ళే మీ దగ్గరికి వచ్చి తగువ పెట్టుకోవాలి అని డిసైడ్ అయిపోయారండి. బట్ ఏంటి అంటే పర్మిషన్ లేదు, వారికి డివైన్ అవకాశమే ఇవ్వలేదండి. వాళ్ళు అలా ఆ చివరి నుంచి వీరి చివరి నుంచి అలా వెళ్ళిపోయారు. అసలు మీ దగ్గరకు కూడా రాలేదండి, రావడానికి అసలు అవకాశమే లేదు. ఏ హార్ట్ బ్రేక్ చేయాలి అనుకున్నారంటే కానీ పర్మిషన్ లేదండి, వారికి పర్మిషన్ లేదు ఏ రకంగా కూడా. అన్ని రకాలుగా అవకాశాలు వెతుక్కున్నారంటండి, బట్ మిస్సింగ్, ఛాన్సే లేదు. ఓకేనా? మీ జీవితాన్ని తలకిందులు చేయడానికి ఛాన్స్ లేదండి. వాళ్ళు డామినేట్గా ఫీల్ అవుతున్నారు మిమ్మల్ని. ఓకేనా? మీరు 333 సెలబ్రేషన్ చేసుకుంటుంటే వాళ్ళు కంపేర్ చేసుకుంటున్నారు మీతో. వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోయినా, వాళ్ళ దగ్గర కార్లు లేకపోయినా, వాళ్ళ దగ్గర బంగ్లాలు లేకపోయినా ఇంత ఇంత బాగా ఇంత సంతోషంగా ఉండగలుగుతున్నారు, అన్నీ ఉన్న వాళ్ళు ఉండడానికి అవ్వట్లేదు వాళ్ళ వల్ల అని చెప్పి మిమ్మల్ని బాధ పెట్టాలి అని అనుకుంటున్నారంట. వాళ్ళు మీకంటే కూడా మెరుగైన స్థానంలోనే ఉన్నారు, ఇంకో 10 మందికి డబ్బులు ఇచ్చే స్థానంలోనే ఉన్నారు. అయినప్పటికీ కూడా వారి యొక్క ఈర్ష్య అనేది వారిని ప్రశాంతంగా ఉండనివ్వట్లేదు. అది వారి కర్మ. ఎస్, క్లియర్గా వారి జీవితం మిమ్మల్ని ఏదో చేయాలి అని ప్రతిసారి వాళ్ళ డబ్బులు పోగొట్టుకోవడం, వాళ్ళ మర్యాద పోగొట్టుకోవడం, వాళ్ళు చేసిన నెగిటివ్ ఎనర్జీ రివర్స్ అయిపోయి వాళ్ళ కింద పడటం, ఈ విధంగా జరుగుతుంది. ఎందుకు అంటే అసలు ఒక కావాలని ఏ తప్పు చేయని వారిని అస్తమానం ఏడ్పిస్తూ ఉంటే డివైన్ కాదు కదా, నేచర్ కూడా అసలు ఊరుకోరండి, రివర్స్ చేసేస్తారు వాళ్ళకే. ఓకేనా? సో మిమ్మల్ని బాధ పెట్టడానికి వారికి ఛాన్స్ లేదు, పనిష్మెంట్ ఇచ్చేస్తారు. Judgement, spiritual judgement, spiritual jail ఉంటుంది, అలాగే ఫిజికల్ జైలు ఉంటుంది. స్పిరిచువల్ జడ్జిమెంట్ ఉంటుంది, ఫిజికల్ జడ్జిమెంట్ ఉంటుంది. అంటే ఏంటంటే స్పిరిచువల్ జడ్జిమెంట్ అంటే ఏంటంటే డివైన్ దేవుడు వేసిన శిక్ష. ఓకేనా? అది ఎలా ఉంటుందంటే ఇంకా పీక్స్లో ఉంటుంది. అందరికీ తెలిసిందే. జనరల్గా జడ్జిమెంట్ అంటే ఏదైనా లీగల్ మ్యాటర్స్లో తప్పు చేసిన వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చినప్పుడు వాళ్ళు చేస్తారు కదా, సో అది జడ్జిమెంట్. అక్కడ శిక్ష అనేది వాళ్ళు చేసిన తప్పుని బట్టి ఉంటుంది. బట్ డివైన్ వేసే శిక్ష అనేది చాలా అంటే చాలా, ఫిజికల్ జైల్లో కూడా అలాంటి శిక్ష అనేది ఉండదండి. అంత అంత కరెక్ట్గా, అంత యాక్యురేట్గా వాళ్ళు ఏదైతే ఇంకొకరి జీవితంలో చేయాలనుకున్నారో దానికి ఎగ్జాక్ట్గా అదే వాళ్ళ జీవితంలో చేసి చూపిస్తారు. ఎస్, డివైన్ ప్రొటెక్షన్ అనేది అంత స్ట్రాంగ్గా ఉంటుందండి. అందుకే అంటారు దేవుడు చూసుకుంటాడు, దేవుడు చూస్తున్నాడు అని చెప్పి. నిజంగా నిజమండి. స్ట్రాంగ్ అంటే చాలా స్ట్రాంగ్గా హెల్త్ ప్రాబ్లం వచ్చేలా చేయాలి అనుకున్నారంట. బట్ ఏంటంటే వాళ్ళ పెట్టుబడులు అస్సలు లాభాలు కాదండి మీ విషయంలో కావచ్చు, మీరు చేస్తున్న పని విషయంలో, మీ ఫ్యామిలీ విషయంలో. ఈ బయట పర్సన్ ఏదైతే ఇన్వెస్ట్మెంట్లు పెడుతున్నారో జలసీతో మీరు ఎదగకూడదు. వాళ్ళకి అర్థమవుతుంది మీరు వాళ్ళకంటే తెలివైన వాళ్ళు, వాళ్ళకంటే మీరు అందరు అట్రాక్టివ్గా ఉన్నారు, ఎక్కువగా మీరు చేస్తున్న పనుల్లోనే లాభాలు వస్తున్నాయి. చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, ఏం చేసినా మీకు కలిసి వస్తుంది, అది వాళ్ళకి రావట్లేదు. సో ఈ విధంగా వాళ్ళు జలసితో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అనుకొని డబ్బులు పోగొట్టుకుంటున్నారండి. టోటల్గా వాళ్ళకి మనీ లాస్ మీ విషయంలో. వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి మీకు హ్యాపీ ఎండింగ్ ఉండకూడదు, మీకు చిల్డ్రన్స్ ఉండకూడదు, మీకు పార్ట్నర్ ఉండకూడదు, ఎమోషనల్గా ఫుల్ఫిల్మెంట్ ఉండకూడదు అని ఇవేవి కూడా వాళ్ళ లైఫ్లో లేకుండా చేసుకున్నారు క్లియర్గా. ఎస్, గుడ్ న్యూస్ లేకుండా చేయాలి మీ లైఫ్లో. ఒక మేల్ సపోర్ట్ అనేది రాకూడదు. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అండి, ఓకేనా? బ్యాలెన్స్ అవ్వకూడదు మీరు, ఓకేనా? అంటే మీరు ఇంట్లో పని చేసుకుంటూ లేదా ఆఫీస్ పని చేస్తున్నారు, లేదా ఆఫీస్ పని చేసుకుంటూ మీ ఓన్గా ఏదైనా చేసుకుంటున్నారు. ఈ విధంగా మల్టిపుల్ టాస్కులు చేస్తున్నారు మీరు, ఒకటి కాదు. సో ఏదో ఒక పని ఆగిపోవాలి, అప్పుడు ఒకదాని మీద ఒంటి కాలు మీద వెళ్తున్నట్టు ఉండాలి. అలాగైతే కుదరదు కదా. ఓన్లీ ఇంటి పని మాత్రమే చేసుకుంటూ ఉంటే ఎకనామికల్గా కూడా కొంచెం ఏదో ఒకటి నేర్చుకోవడమో చేయడమో ఓన్ ఇంట్రెస్ట్, ఒక 1 అవర్ హాఫ్ అన్ అవర్ అలాగా. లేదు అస్సలు మొత్తం బయట పని అయితే ఇంట్లో పని కూడా ఎంచో కొంచెం. ఆ విధంగా బ్యాలెన్స్ అసలు ఉండకూడదు. మేల్ అయితే వాళ్ళ యొక్క పార్ట్నర్ పనిచేయడానికి ఉండకూడదు, వాళ్ళు అనారోగ్యంగా ఉండాలి లేదా కలిసి ఉండకూడదు. మొత్తానికి మేల్ అయినా ఫీమేల్ అయినా వాళ్ళే మొత్తం బర్డెన్ అంతా వాళ్ళే అనుభవించాలి, వాళ్ళకి ఎవరి సపోర్ట్ ఉండకూడదు. ఈ విధంగా ఆలోచిస్తున్నారండి. ఈ పర్సన్ వచ్చేసరికి బ్రదర్ ఫిగర్, ఓకేనా? 420sతో కలిసి చీటర్స్ ఎవరైతే ఉన్నారో బయట వాళ్ళండి, మీరంటే అసూయ పడేవాళ్ళు, వర్క్ ప్లేస్లో వాళ్ళు కావచ్చు, నైబర్స్ కావచ్చు. అండ్ ఎవరైతే మీకు మీ ముందు నవ్వుతూ మాట్లాడుతున్నప్పటికీ చాలామంది కూడా ఇక్కడ మీతో కమ్యూనికేషన్లో లేరండి. బట్ అయినప్పటికీ మిమ్మల్ని చూస్తూ చాలా రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నారు, ఫాలో చేస్తున్నారు. అండ్ వాళ్ళు ఏంటంటే ఎప్పుడైనా అవకాశం దొరికితే మిమ్మల్ని ఏదో ఒక దాంట్లో ఇబ్బంది పెట్టేద్దామని చూస్తున్నారనమాట. సో అవకాశం కోసం చూస్తున్నారంటే, బట్ ఇక్కడ డివైన్ అయితే పర్మిషన్ ఇవ్వలేదండి. క్లియర్గా మీకు అనారోగ్యం వచ్చేలాగా కానీ, మిమ్మల్ని ఆపడానికి కానీ, జీవితంలో నిలబడకుండా చేయడానికి కానీ పర్మిషనే లేదు. త్వరలోనే మీ లైఫ్లోకి ఒక గుడ్ న్యూస్ వస్తుందంట, ఒక ఆఫర్ వస్తుందంట. సో ఎస్, అందుకని చెప్పి మనీ రొటేషన్ కాకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. ఈ విషయంలో ఇన్వాల్వ్ అవుతున్నందుకు హెవీగా అన్యాయం చేయాలి, స్ట్రాంగ్గా హోమ్కి సంథింగ్ ఎమోషనల్గానో లేదా ఒక ఆఫర్, లేదంటే ఒక ఫిజికల్గా ఒక ఆఫర్, ఒక జాబ్ ఆఫర్ కావచ్చు. ఈ విధంగా మీకు ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ ఓకే అనుకుంది వచ్చింది కదా అన్న ఒక సంతృప్తి ఉంటుంది కదా, సో అది కూడా లేకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఏం జరుగుద్ది ఏంజల్? మీరైతే వేగంగా వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే లేదండి. ఎస్, వేగంగా అంటే వేగంగా డివైన్ కొట్టి పాడేశారు. మిమ్మల్ని వెనక్కి తిరిగి చూసేలా చేయాలని అనుకున్నారంట, బట్ దానికైతే ఛాన్స్ లేదండి. క్లియర్గా వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.